హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదంతా చాలా దుబ్బు ఉండేది, అదంతా తీసేసి వాటర్తో బాగా తడిపి మా అత్తయ్య తెచ్చిన పేడతో కలాపు చల్లితే ఇలా ఉంది. ఇప్పుడు ముందు వీడియోలో పేడ దొరకడం చాలా కష్టమని చెప్పానుగా, కానీ మా అత్తయ్య తీసుకొచ్చింది. దాంతో నేను కలాపు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంది అసలు ఊడవటానికైనా. ఇదైతే బయట వైపు అయితే ఊడుస్తున్నాను. ఈ సూపులు బయట మొక్కలు తడిపెట్టడానికి పైపులు పెట్టాము. నేను ఊడ్చి ముగ్గులు పెట్టి లోనికి వెళ్ళిపోగానే పిల్లకోళ్ళు వచ్చి చికా చికా చేస్తాయి. అదంతా నేను చూసినప్పుడు మాత్రం ఆ కోళ్ళను తోలుతాను, అంతే కదండి. నేను ఎప్పుడు లోనే ఉంటే బయట ఏ కోళ్ళు ఏం చేస్తున్నాయి నాకెలా తెలుస్తుంది కదా. వాటర్ అయితే చల్లుకున్నాను ముగ్గు పెట్టుకోవడానికి. నాయన్నీ చిన్న చిన్న ముగ్గులే అండి. ఏదో వచ్చినప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం పెద్ద పెద్ద ముగ్గులు అనేవి వేయాలనిపిస్తుంది. అదే తక్కువ టైము పని త్వరగా అయిపోవాలంటే ఇంకా చిన్న చిన్న ముగ్గులు అనేది నేను పెట్టుకుంటాను. ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేశాను బయట వైపు. ఇక్కడ చూసారు కదా, నేను అసలు ఊడ్చిన ఊడనట్టే ఉంది కదా. అదేంటంటే చిన్న చిన్న మొక్కలు అన్నమాట. ఆ మొక్కలు నేను పీకాను, కాకపోతే చేతికి అందనంత చిన్నగా ఉన్నాయి అవి, అందుకని ఊడ్చిన ఊడనట్టుగా ఉంది. వాటర్ చల్లాక చూడండి ఎలా ఉందో, కలాపు చల్లినట్టు ఉంది కదా. ఇక్కడైతే మా ఆయన చెప్పులు పక్కన పెట్టాను, ఎందుకంటే చెప్పుల మీద వాటర్ చల్లినప్పుడు మట్టి పడుతుంది కదా, ఆ మట్టి పడింది అనుకో మామూలుగా తిడతారు, చెప్పులు తీసి వాటర్ చల్లొచ్చు కదా అని. అందుకని పక్కన పెట్టి ఉంచాను చెప్పులు. నేను సోమవారం తలస్నానం చేశాను. నైట్ చాలా తలనొప్పి వచ్చింది. ఆయిల్ అప్పుడే రాసుకుందాం అనుకున్నాను, కానీ తలదిండుకు ఆయిల్ అంటుకుండిద్ది అనుకొని మార్నింగ్ రాసుకోవచ్చులే అనుకున్నాను. ఇప్పుడైతే వంట ఏం చేసుకోలేదు.
మా ఆయన అయితే బయటకైతే వెళ్తున్నారు పొద్దున్నే. పొద్దునైతే ఏమి తినకోకుండా అయితే వెళ్ళిపోతారు. అంటే పొద్దున ఏం తినరు. అందుకని నా ఒక్కదానికే కదా, అందుకని పూజ అయిపోయాక వంట చేసుకొని తిందామని అనుకున్నాను. నేను మందార తైలం వాడుతున్నాను. ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది జుట్టు. మా ఆయన ఏదో మర్చిపోయారు, మళ్ళీ వచ్చారు. ఏదో కటింగ్ ప్లేయర్ ఏదో మర్చిపోయారంటే తీసుకెళ్దామని వచ్చారు. దాంతో ఏదైనా అవసరమా అంటే లేదు అవసరం ఏం లేదని అంటే తీసుకెళ్ళిపోయారు అనమాట. మందారం తైలం కొంచెం వాడిన తర్వాత కొంచెం బెటర్గా ఉంది జుట్టు మాత్రం. ఇంతకుముందు కొంచెం లావ్ అనేది ఉండేది జుట్టు. ఇది వాడిన తర్వాత జుట్టు కొంచెం బాగానే ఉంటుంది, సరిగా ఓడడం లేదనమాట. ఇంతకుముందు ఫస్ట్ లావు ఉండేది, ఇది వాడుకోకముందేమో జుట్టు మొత్తం ఊడిపోయి చుండ్రు పట్టేసి ఉండేది. స్నానం చేసి అయితే వచ్చాను. జడ అయితే వేసుకోలేదు, లేట్ అయింది. ఎందుకంటే ముందు మేము ఇంతకు ముందు రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి అప్లై చేసాము. దానికోసము ఆధార్ కార్డు ఫోన్ లింక్ అవ్వాలన్నమాట. దానికోసం నేను ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అవ్వాలి కాబట్టి దానికోసము చేయించుకోవడానికి కొంచెం లేట్ అయింది అనమాట. ఇక్కడైతే మా అత్తయ్య వచ్చింది పూలు కోస్తుంటే, దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంకా తంబు నాదైతే పడలేదు, నీదైతే పడ్డది, నాది ఎందుకు పడట్లేదు అని మాట్లాడుతూ ఉందనమాట. ఏం కూర ఏంటి వండేసావా అని మాట్లాడుతూ ఉన్నాను అనమాట. పూలైతే సరిగా పూయట్లేదు, పూజకి అంటే సరిపోవట్లేదు పువ్వులు. బయట కూడా కొన్ని పూలు కోసాను ముందు. ఈ లోనున్న ఇది ఒక చెట్టే ఉందన్నమాట, లోన వైపు మందార చెట్టు. ఈ పూలు అయితే కోస్తున్నాను, సరిగా ఉండట్లేదు పువ్వులు, సరిగా పుయ్యట్లేదు ఈ మధ్య అయితే అసలు. చూసారు కదా ఎన్ని పూలు పూసాయో. ఇవేనండి పూసాయి, ఇవే నాకు సరిగా సరిపోవట్లేదు పువ్వులు. తులసి కోట చూసారా? తులసి కోటకి ఇంతకుముందు నేను వీడియోలో ఈ తులసి కోటకి పెయింటింగ్ వేస్తానని చెప్పాను కదా, పెయింటింగ్ వేసేసానండి. నేను వేసిన పెయింటింగ్ బాగుందా? కామెంట్ చేయండి బాగుంటే.
ఈ గాలికి దీపం అస్సలు ఆగట్లేదు. అది ఏంటి 5 నిమిషాల్లోకే ఆరిపోతుందని నేను దానికి ఏం చేశానంటే, బయట నుంచి కొనొచ్చు దానికి ఏదైనా గ్లాస్ ఏదైనా పెట్టడానికి. కాకపోతే నేనేంటంటే అది అంత ఎందుకులే అనుకుంటూ, మా దగ్గర అయితే ఎర్రమట్టి అయితే అంతగా దొరకలేదు ఇంటికాడ. మాది కొంచెం ఇసుక కొంచెం మట్టితో కూడినది కాబట్టి ఆ మట్టిని కొంచెం పేడతో నేను రెండు కలిపి ముద్దలాగా చేసి టైట్గా ఆ దీపానికి చుట్టూరు కొంచెం గోడలాగా అన్నమాట అలాగా చేశాను. ఏదో సొంత ప్రయోగం అనుకోండి, అలాగైతే చేశాను. చేసేసరికి అసలు దీపము కొండెక్కే దాకా ఉంటుంది బాగానే. చాలా నచ్చింది. నేను అనుకోకుండా అలా చేశాను. చూశారు కదా ఎంత బాగుందో. మీకు కూడా అలాంటిది చేయాలనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటనేది. ఇదైతే లోనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. చూశారు కదా, అక్కడక్కడ పువ్వులు వేసాను అంతే. నేను అన్ని తెచ్చుకున్నాను అనుకుని కూర్చుంటాను పూజ గదిలో. కూర్చున్న తర్వాత ఏదో ఒకటి మిస్ అయిద్ది అనమాట. మిస్ అయిన తర్వాత అయ్యో ఇది మర్చిపోయానే, మళ్ళీ లగాల అనుకొని మళ్ళీ అక్కడ నుంచి లేచి మళ్ళీ తెచ్చుకోవాలి. అలా ఉంటుంది. అన్ని తెచ్చాను అనుకుంటా కానీ తెచ్చుకో. బయట అయితే తులసి కోట ఉంది కదండి, అక్కడైతే ప్రసాదం పెడతాను తులసి కోటకి. కాకపోతే నేను తీసే టైంకి అక్కడ ప్రసాదం ఉండదు. ఏమైద్దబ్బా అనుకుంటాను. కాకపోతే కొన్ని రోజులు గమనించింది ఏంటంటే, అక్కడ ఒక తొండ వచ్చిద్ది అనమాట. తులసి కోట కాడ తొండ వచ్చిద్ది. ఇంకా నేను అనుకున్నానంటే ఈ తొండనేమో తినేసేది అని అప్పుడు అనుకున్నాను అనమాట. ఏమైందా ఏమైందా అనుకున్నాను నేను. ఇంకా ఇంతకుముందేమో ఒక దీపం కుండి మీదే రెండు ఒత్తులు వేసి పెట్టేదాన్ని. తర్వాత రెండు దీపం కుండుల మీద ఇంకా అదే ఒక్కొక్క కుండి మీద రెండు ఒత్తులు, ఇంకో దాని మీద రెండు ఒత్తులు అలాగా పెట్టుకొని ఇప్పుడైతే దీపం అయితే వెలిగించానండి. అప్పుడప్పుడు వెలిగిస్తూనే ఉంటాలే అండి. తులసి కోట కాడ ఈ రోజు నేను గంట మోగించలేదండి, నేను మర్చిపోయాను, అవి తీసుకెళ్ళలేదు. ఇంకా హడావుడిలో ఏదో ఆలోచించుకుంటా ఇంకా అలా చేసేసాను. మీరందరు నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నేను ఎప్పుడు పూజ చేసిన తర్వాత ధూపం కంపల్సరీగా అండి, ధూపం వేయకోకుండా అసలు ఉండను. కంపల్సరీగా ధూప్ స్టిక్స్ తెచ్చుకుంటాను, మా ఆయన చేత తెప్పిస్తాను. ఇంకా ధూప్ స్టిక్స్ని పూజ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా ధూపం పెడతాను అనమాట ఇల్లంతా. ఫ్రిడ్జ్ పైన ఒక దీపం కుండి పెట్టిన మట్టి ప్రమిద. ఇంకా అదంతా ధూపం అంతా వేసిన తర్వాత ఇంకా దీపం కుండీలో అయితే పెట్టేస్తాను. ఇంకా మా ఆయన్ని నైట్ నేను వాటర్ పోయమని చెప్పాను, కాకపోతే పోయలేదన్నమాట, మర్చిపోయినట్టున్నారు. వాటర్ లేవు కదా అనుకొని ఇంకా నేనే పోసుకున్నాను. పొద్దున్న చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. ఆయన ఇంకెళ్ళిపోయారు కదా. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత జడ అయితే వేసుకుంటున్నాను. జుట్టు అయితే కూడా చాలా తగ్గిందండి. మీరు కూడా మందారం తైలం వాడండి. డవ్ షాంపూ వాడతాను నేను ఎక్కువ. డవ్ వల్ల కొంచెం చుండ్రు అనేది పోయింది. అది కూడా డవ్ నేను ఇంతకుముందు క్లినిక్ ప్లస్ వాడేదాన్ని. క్లినిక్ ప్లస్ వాడుతూ వాడుతూ కాలేజీలో ఉండేటప్పుడు మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, నాకు చుండ్రు ఉన్నప్పుడు డవ్ వాడు, చుండ్రు పోయిద్ది, డవ్ అయితే బాగుంటుంది అని చెప్పేసరికి ఇంకా నేను డవ్ షాంపూ అయితే నేను వాడాను. వాడిన తర్వాత ఇంకా తగ్గుతుందని ఇంకా క్లినిక్ ప్లస్ అది మానేసి ఇంకా డవ్ షాంపూ వాడుతున్నాను. ఇంకా నేను గిన్నెలు నైటే తోమేసుకున్నాను. పొద్దునైతే చాలా పని అయిపోద్ది, పూజ చేయాలి కదా అనుకొని ఇంకా నైట్ అయితే తోమేసాను. నైటే చాలా గిన్నెలు అయిపోయినాయి, అందుకని నైటే తోమేసుకున్నాను అనమాట. గిన్నెలు సర్దేసి ఇంకా నా వరకు అయితే ఒక గ్లాసు బియ్యం అయితే తీస్తున్నా. మా ఆయన నిన్న తెచ్చిన సామాన్లు ఏంటంటే ఆయిల్ ప్యాకెట్, మళ్ళీ ఇది ముగ్గు పెట్టడానికి మధ్య మధ్యలో ఏంటి రంగులు వేస్తారు కదా, రెడ్ ఎల్లో కలర్ తీసుకురమ్మని చెప్పా. రెడ్ లేదని ఆరెంజ్ తీసుకొచ్చారు. ఇంకా సర్లే అనుకున్నా. అవైతే ఇంకా సర్దలేదు, ఆయిల్ కూడా ఇంకా పోసుకోలేదు. ఇంకా అక్కడైతే పెట్టేసాను. మళ్ళీ తర్వాత తీయొచ్చులే వంట చేసేటప్పుడు అనుకొని బియ్యం అయితే కడగడానికి వెళ్తున్నా. చంద్రబాబు జగన్ కట్టిన ఇల్లు సింకులు లేవు, ఏం లేవండి. చూసారు కదా మా ఇల్లు ఎలాగుందో, అలాగే ఇరుకుటి ఇరుకుటి ఉంటుంది అసలు ఇల్లు. డబుల్ ఇల్లు అయితే బాగా ఇచ్చారండి, పెద్ద పెద్ద గదులు, స్థలము. డబుల్ ఇల్లు కాబట్టి పక్కన మళ్ళీ స్థలం కూడా ఇచ్చారు వాళ్ళకి.
నానపెట్టుకునేసరికి ఇంకా టైం అయిపోద్దేమని ఇంకా పెట్టేసుకున్నాను గ్యాస్లో. లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ టాబ్లెట్లు వేసుకోవాలి. ఈరోజు నేను ఏం వండుతున్నానంటే సాంబార్ చేస్తున్నాను అనమాట. అది ఆయిల్ ప్యాకెట్ ఇప్పుడు చింపి ఇప్పుడు పోసుకుంటున్నాను. ఆయిల్ డబ్బా నిన్న నైటే కడిగేసాను, ఆయిల్ అయిపోయింది. నిన్న కడిగేసి ఈరోజు ఆయిల్ పోసేసుకున్నా. ఫ్రీడమే వాడేది, కేజీ ప్యాకెట్ అనుకుంటా. చూడండి, అది కేజీ డబ్బానే, కొంచెం వెళ్తే వచ్చేసింది. మరి అంత తక్కువగా ఇస్తున్నారేమో ఇప్పుడు ప్యాకెట్లు. ఇంకా టమాటా సారు అయితే చేస్తున్నాను. వంట అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే నానపేద్దామని వెళ్ళాను. నేను ఒక్కరోజు బట్టలు ఉతకపోయేసరికి ఆ రోజంతా బట్టలు ఎన్ని అయినాయి చూడండి. అంటే పొద్దున సాయంత్రం బట్టలు అండి, అంటే రెండు రెండు జతలు అనమాట. మళ్ళీ మా ఆయన పొద్దున స్నానం చేసి వెళ్ళాడు కదా, అవి ఇడ్చారు కదా, అవి ఒక జత. అవన్నీ ఇప్పుడు నానేస్తున్నాను. నిన్నే ఉతకాల్సింది, నిన్న ఎందుకో డల్ అయిపోయాను అన్నమాట. కొంచెం నీరసంగా అలాగుందని ఉతకలేదు. ఒకరోజు ఉతకపోయేసరికి అన్ని బట్టలు అయినాయి. ఇంకా నానేసి అందాక నానుతుంటాయిలే బట్టలు అనుకొని ఇంకా అన్నం తినేద్దాం అని ఇంకా అన్నం తింటున్నాను అన్నమాట. సాంబారు, పచ్చడి, కారం వేసుకొని తింటున్నానండి. ఇంకా తిన్న తర్వాత టాబ్లెట్ వేసుకొని బట్టలు అయితే ఉతికేస్తున్నా. వాటరు నిన్న సాయంత్రమే వదిలేరు వాటర్ అయితే. పువ్వు చూసారు కదండి, వేసుకున్న పువ్వు నేను జడలో, అది హైబ్రిడ్ పువ్వు. మేమే ఎక్కడో తీసుకున్నామంటే మా దగ్గర జంగారెడ్డిగూడెం కాడని తీసుకున్నాను మొక్క. అది ఇప్పుడు పెద్ద ఎదిగింది కదా, పువ్వు పెద్దది అయిపోయింది, పడిపోయింది. అది అసలు జుట్టుకి అస్సలు ఉండట్లేదు, పెద్దగా పూసింది పువ్వు కదా. ఇంక నేను పిన్నిస్ ఏం వేసుకోలేదు, అందుకని ఊడిపోతుంది. ఆయన బరువుగా ఉందండి పువ్వు అసలు.
బట్టలన్నీ ఆరేసుకుంటున్నాను. ఇంకా బట్టలు వేసుకోవడానికి అట్లా ఆరేయడానికి దాంట్లో బాగుందని పందిరి ఇంకా అలాగే ఉంచేసాం అనమాట. రేకులు వేసిన తర్వాత అప్పుడు తీస్తాం అనమాట పందిరి. మా ఆయన స్వెటర్ మురికి మురికి ఉంది ఉతకమని చెప్పాడు. అది అంటే ఉతకలేదు కానీ మామూలుగా రుద్దాను అనమాట. ఎక్కడెక్కడ మురికి ఉంది అదంతా బ్రష్ పెట్టి బాగా రుద్దాను అనమాట. వైట్ది కదా, రుద్దిన తర్వాత కొంచెం పులిమాను అనమాట. అది ఏడ ఉతుకుతామండి మనం అసలు, అంత బరువు ఉంటే దాన్ని పిండడానికే సత్వ లేక అయిపోయింది నా ఒళ్ళు అయితే. అలాగే అలాగే ఉతికేసి ఆరేసాను. ఇంకా మా అత్తయ్య అయితే గుడ్లోడు వచ్చాడు కదా అని గుడ్లు ట్రే తీసుకుంది మా అత్తయ్య అయితే. ఆ గుడ్లు సర్దేసి పెట్టమన్నది, గుడ్లు అయితే పెట్టాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watch.